So okay friends, first time ఈరోజు Husqvarna test drive చేస్తున్నా. సో ఫీలింగ్ అయితే డిఫరెంట్. What braking. Sound Duke కంటే బాగుంది. Pickup, braking, handle feel next level. Sound Duke కంటే మంచిగా ఉన్నది.
Jawa Jawa.
Java.
Okay.
Braking కూడా ఓకే, మస్తు ఉంది బ్రేకింగ్ కూడా. Nice braking, good power.
సూపర్ ఉందన్న బండి, ఇది కూడా వస్తుంది.
చెప్పలేదా? సేమ్ ఉంటుంది అన్న, same as this 250, same 250.
same. ఇంకా దీని హ్యాండిల్ సౌండ్ 250 కంటే మంచిగా ఉన్నది.
జావా టైప్ వస్తుంది సౌండ్.
అవును, స్మూత్ కూడా సూపర్ ఉన్నది, బాగుంది బండి. అయితే నా సజెషన్ ఏంటిదంటే ఒకసారి రెండింటిని టెస్ట్ డ్రైవ్ చేసుకోవాలి ఎవరైనా కొంటా అనుకున్న వాళ్ళు.
అవు
ఇది కూడా కొనే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మంచిగా ఉంది,
అవును, ఎక్కువ ఉంటుంది అన్న చాలా సౌండ్ నిజమే.
మంచిగా అవుతుంది. అంటే దీన్ని కొంచెం తక్కువ అంచనా వేసుకున్నాను ఇన్ని రోజులు, కానీ బాగున్నది బండి.
ఆహా. ఏంటంటే ఇది మార్కెట్లోకి రాలే కాబట్టి ప్రోడక్ట్ చాలా మంది ఎవరు కొనలే కాబట్టి అంత తెలియదు.
అంతా తెలియదు.
కొంటే ఇట్లా ఇది కూడా అట్లే రన్ అవుతుండే కేటీఎం లెక్క.
నిజం అన్న, మంచిగా ఉన్నది బండి, సూపర్ ఉంది బండి. హైట్ కూడా సేమ్ దాని అంతే ఉన్నట్టుంది ఎక్కువ.
సేమ్ దాని అంతే ఉంది.
Okay bro, thank you.
Okay.
So okay friends, యాక్చువల్గా ఒక వీడియో కోసం అని వస్తే 2 వీడియోస్ అయినాయి. అండ్ ఎన్ని రోజులు Husqvarna ఎప్పుడు నడపలే, కానీ ఈరోజు నడిపిన సూపర్ బండి, డిఫరెంట్ కనబడాలి, మంచి పవర్, కంట్రోల్, బ్రేకింగ్ అన్నీ. సో కేటీఎంకి దానికి డిఫరెన్స్ ఏమనిపించింది అంటే, ఒకటి సౌండ్, డ్యూక్ కంటే కేటీఎం కంటే బాగుంది సౌండ్. సెకండ్ హ్యాండిల్ చాలా ఈజీగా ఉంటుంది, మంచిగా ఈజీ టు రైడ్.